స్టార్ట్ సో అదేవిధంగా మరి ఇంతవరకు తవ్విన దాన్ని బట్టి కూడా చూస్తుంటే వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ తవ్వినట్లు మనకి న్యూస్ పేపర్ల ద్వారా వివిధ మార్గాల ద్వారా తెలుసుకుంది కాబట్టి ప్రభుత్వం ఇంతవరకు తవ్విన దాన్ని కూడా విచారణ జరిపించి ఏదైతే ఎక్కువ తవ్వినారో దానికి ఫైన్ వేసి జిఎస్టీ కూడా కట్టడం లేదు విన్నాను జిఎస్టీ కట్టించుకొని మరి దానిపై కూడా కేసు నమోదు చేయాలని చెప్పి మైనింగ్ శాఖను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాడు ఇక తర్వాత మరి పార్త గారు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడడం చాలా సంతోషం టీవీ వచ్చిన తర్వాత అయితే మనం మీనాక్షుడి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు తర్వాత ఈయన సాహిబ్ గారు ఉన్నారు సాహిబ్ శెడ్డి గారు ఒక రెండుసార్లు మాట్లాడేటట్టు గుర్తుంది కానీ మీనాక్షుడు అసలు మాట్లాడినట్టు మనకి రికార్డులు లేదు మరి అంతకుముందు ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదు తెలియదు మనకి సో ఈయన ప్రస్తుతం మాట్లాడిన దాన్ని బట్టి ఆయన మన ఆదులు వెనుకబాడేదన గురించి మాట్లాడటం సంతోషము సంతోషకరము కొన్ని సమస్యలు మాట్లాడినారు కానీ ముఖ్యమైన మాస్టర్ ప్లాన్ గురించి పట్టించినట్లు లేదు మరీ ముఖ్యమైన మెడికల్ కాలేజ్ గురించి కూడా పట్టించినట్లు లేదు అదేవిధంగా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడుకోవడం బాధాకరించింది ఎందుకంటే ఆధునిక జిల్లా ఏర్పడిందంటే ఇంకా వంద శాఖలు వచ్చేసాయి మనకి మెడికల్ కాలేజ్ వస్తే అన్నీ వచ్చేసాయి కాబట్టి జిల్లా కూడా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము మరి మరో విజ్ఞప్తి ఏమంటే అసెంబ్లీలో మాట్లాడటం అంటే ఏమర్థం అంటే మినిస్టర్లని సీఎం గారిని మా ఊరు డెవలప్ చేయండి అని అడుక్కోవడం రిక్వెస్ట్ చేసుకోవడం మరి అంతకుముందు వాళ్ళేం చూస్తారో నువ్వేం చేసిన అడుగుతారు మరి పార్త సార్ ఆధునిక ఏం చేసినారు ప్రజెంట్ తన చేతిలో ఉన్న పనులు కరెక్ట్ చేస్తే వాళ్ళు కూడా ఫండ్స్ ఇస్తారు మనకి మీరు అసెంబ్లీలో అడిగేది ఎందుకు మా ఊరికి డెవలప్ డెవలప్మెంట్కి ఏమైనా ఫండ్స్ ఇవ్వండి అని అడుగుతారు మరి ఉన్న మీ పవర్ ఏం చేస్తారో అడుగుతారు అప్పుడు మీ పవర్లు ఏం చేస్తున్నారు మీరు మీ మిత్రుని కాపాడుకున్నారు బూకప్ చేసిన మిత్రుని కాపాడుకున్నారు బియ్యం మాఫియాని కాపాడుతున్నారు మట్కాబెట్టింగు ఆగడం లేదు మరి ఏ ముఖం తీసుకుని మనం అక్కడ ఫండ్స్ అడగలము కాబట్టి పార్త సార్ ముందు ఇప్పుడు సాయి భూ కబ్జాల గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడినారు చాలా సంతోషము మరి భూ పైన ఎన్ని కేసులు నమోదు చేసినారు పైన కూర్చున్న పిల్లలు కాదు కదా చంద్రబాబు గారు వేల మంది ఎమ్మెల్యేలు చూసినారు ఆయన వేల మంది అధికారులతో పనిచేసినారు మరి ఆయన ముందు ఆంజనేయుల ముందు కుప్పి కుప్పిగంతలు లెక్క అది మీరు మాట్లాడుతుంటే ఆయన పసి పసిగట్టేస్తాడు మీరు ఇంత క్వశ్చన్ చేస్తున్నప్పుడు మీరు డిమాండ్ చేస్తున్నప్పుడు మీరు ఆ స్థాయిలో ఆదరణలో పనిచేసి మీకు నుంచి ఫండ్స్ వస్తాయి కాబట్టి మీరు అసెంబ్లీలో క్వశ్చన్స్ దానికి లాభం కలగాలంటే మీరు ముందు ఆదుల్లో బాగా పనిచేయండి బాగా పనిచేయాలంటే మీరు కేసులు నమోదు చేయడం కావచ్చు ఈ యొక్క రికవరీ కావచ్చు లేకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అక్రమాలు జరగకుండా మీరు కాపాడుకోగలిగితే అప్పుడు ఫండ్స్ వస్తాయి మీరు అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఫలితం ఉంటుంది లేకపోతే డైలీ యాభై మంది మాట్లాడు మాట్లాడతారు మాట్లాడడం పెద్ద విషయం కాదు కానీ మాట్లాడిన దానికి మనకి ఫండ్స్ రావాలంటే మనం ఆదుల్లో బాగా వర్క్ చేయాలి కాబట్టి పాల గారు ఆదుల ముందు అవినీతిని అక్రమాన్ని అరికట్టండి గతంలో జరిగే ప్రభుత్వంలో వారికి అక్రమాలు అరికట్టండి తప్పుడు అప్పుడు ప్రశ్నిస్తే లాభం ఉంటుంది కానీ ముందుగా మనము జస్ట్ మైక్ పట్టుకొని మాట్లాడితే దానివల్ల లాభం లేదు కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అక్రమాలు జరగకుండా ఆపాలని చెప్పి ఎమ్మెల్యే పార్దసారథి గారిని విజ్ఞప్తి చేస్తున్నాము ఇదే విధంగా అసెంబ్లీలో మన ఆధునిక సమస్యలపై మాట్లాడి డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము ఓకే హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి పాలన చెడిపోతే రిపేర్ చేసుకోవాలని ప్రకృతిని మనం రిపేర్ చేసుకోలేము కొండలు తవేసి మొత్తం తవ్వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ కొత్తగా మన కొండలు సృష్టించలేము కాబట్టి దీని ఒక పద్ధతిగా మనం తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వమే దీనిలో చొరవ తీసుకొని ఈ యొక్క మట్టి దొంగలు గరస్ దొంగలు ఎవరైతే మన పేపర్లో వచ్చిన విధంగా ఉందో వాళ్ళందరిపైన ఎఫ్ఐఆర్లు నమోదు చేసి వాళ్ళ వాహనాలు సీజ్ చేసి వారిపైన పీడీఐకి నమోదు చేయాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సంస్థ డిమాండ్ చేస్తున్నాను చూస్తుంటే వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ తవ్వినట్లు మనకు న్యూస్ పేపర్ల ద్వారా వివిధ మార్గాల ద్వారా తెలుస్తుంది కాబట్టి ప్రభుత్వం ఇంతవరకు తవ్వందని కూడా విచారణ జరిపించి ఏదైతే ఎక్కువ తవ్వినారో దానికి ఫైన్ వేసి జిఎస్టీ కూడా కట్ట విన్నాను జిఎస్టీ కట్టించుకొని మరి దానిపై కూడా కేసు నమోదు చేయాలని చెప్పి మైనింగ్ శాఖను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాడు ఇక తర్వాత మరి పార్సారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడటం చాలా సంతోషం టీవీ వచ్చిన తర్వాత అయితే మన మినీ గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు తర్వాత ఈయన సాహిబ్ రెడ్డి గారు ఉన్నారు సాహిశ్రెడ్డి గారు రెండు సార్లు మాట్లాడేట్టు గుర్తుంది కానీ మినేక్చుడు అసలు మారినట్లు మనకి రికార్డు లేదు మరి అంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదు తెలియదు మనకి సో ఈయన ప్రస్తుతం మాట్లాడిన దాన్ని బట్టి ఆయన మన రాదు వెనకాలదే గురించి మాట్లాడటం సంతోషము సంతోషకరము కొన్ని సమస్యలు మాట్లాడారు కానీ ముఖ్యమైన మాస్టర్ ప్లాన్ గురించి పండించినట్లు లేదు మరీ ముఖ్యమైన మెడికల్ కాలేజ్ గురించి పండించినట్లు లేదు అదేవిధంగా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడుకోవడం మా ఎందుకంటే ఆధునిక జిల్లా అంటే ఇంక వంద శాఖలు వచ్చేసేవాడి మెడికల్ కాలేజ్ వచ్చి ఆయన కాబట్టి జిల్లా కూడా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము మరి మరో విజ్ఞప్తి ఏమంటే అసెంబ్లీలో మాట్లాడడం అంటే ఏమర్థం అంటే మినిస్టర్ని సీఎం గారిని మా ఊరు డెవలప్ చేయండి అని అక్కడ అడుక్కోవడం రిక్వెస్ట్ చేసుకోవడం మరి అంతకుముందు వాళ్ళు ఏం చూస్తారు నీవేం చేసిన అడుగుతారు మరి భారతశా దగ్గర ఆధునిక ఏం చేసినారు ప్రెజెంట్ తన చేతిలో ఉన్న పనులు కరెక్ట్ చేస్తే వాళ్ళకు కూడా ఫండ్స్ ఇస్తారు మరి మీరు అసలు అడిగేది ఎందుకు మా ఊరి డెవలప్ డెవలప్మెంట్కి ఏమైనా ఫండ్స్ ఇవ్వండి అని అడుగుతారు మరి ఉన్న మీ పవర్ ఏం చేస్తారో అడుగుతారు మీ పవర్లు ఏం చేస్తున్నారు మీరు మీ మిత్రుడిని కాపాడుతున్నారు భూ కబ్జా చేసి మిత్రుని కాపాడుతున్నారు బిఎంఆర్ పేరుని కాపాడుతున్నారు మట్కా పెట్టి ఆగడం లేదు మరి ఏ ముఖం చూస్తే మనం అక్కడ ఫండ్స్ అడగలము అక్కడ పనిచేది ముందు సాయంత్రం భూకబ్జాల గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడారు చాలా సంతోషము మరి భూ కబ్జాలపై ఎన్ని కేసులు నమోదు చేసినాడు పైన కూర్చున్న పిల్లలు కాదు కదా చంద్రబాబు గారు వేల మంది ఎమ్మెల్యేలు చూసినారు ఆయన వేల మంది అధికారులతో పనిచేస్తారు మరి ఆయన ముందు ఆంజనేయుల ముందు కుప్పి గంతులు అనేటువంటి ఉండదు కదా మీరు మాట్లాడుతుంటే ఆయన బసిగా పసిగట్టేస్తాడు మీరు ఇంత క్వశ్చన్ చేస్తున్నప్పుడు మీరు డిమాండ్ చేస్తున్నప్పుడు మీరు ఆ స్థాయిలో ఆధారాలు పనిచేసి మీకు ఆడి పడుతుంది కాబట్టి మీరు అసెంబ్లీలో క్వశ్చన్ చేసిన దానికి లాభం కలగాలంటే మీరు ముందు ఆధారాలు బాగా పనిచేయండి బాగా పనిచేయాలంటే కేసు నమోదు చేయడం కావచ్చు ఈ యొక్క రికవరీ కావచ్చు లేకపోతే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అక్రమాలు జరగకుండా మీరు కాపాడగలిగితే అప్పుడు ఫండ్స్ వస్తాయి మీరు అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఫలితం ఉంటుంది లేకపోతే డైలీ ఆమె మంది వాళ్ళు మాట్లాడతారు మాట్లాడటం పెద్ద విషయం కాదు కానీ మాట్లాడిన దానికి మనకి ఫండ్స్ రావాలంటే మనం ఆధ్వర్లో బాగా వర్క్ చేయాలి కాబట్టి పరచి గారు ఆధ్వర్య ముందు అవినీతిని అక్రమాన్ని అరికట్టండి గతంలో జరిగిన ప్రభుత్వం అక్రమం జరిగండి తప్పుడు అప్పుడు ప్రశ్నిస్తే లాభం ఉంటుంది కానీ ముందుగా మనం జస్ట్ మైక్ మాట్లాడుతూ మాట్లాడితే ధరలో లాభం లేదు కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అక్రమం జరగకుండా ఆపాలని చెప్పి ఎమ్మెల్యే పార్చాంత గారిని విజ్ఞప్తి చేస్తున్నాము ఇదే విధంగా అసెంబ్లీలో మన ఆధునిక సమస్యలపై మాట్లాడి డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం నూర్ అహ్మద్ మైనార్టీ హక్కుల ఫెడరేషన్ సమితి రాష్ట్ర కార్యదర్శి